ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ఇలాగ మనం ఈ వార్మింగ్ ఆన్ మార్నింగ్ వేకువ వెచ్చదనం మన పరిచర్య ద్వారా ఇలా మనం కలుసుకుంటూ ప్రభుయిస్తున్న ధన్యతను బట్టి ప్రభుకి స్తోత్రాలు. మరి ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. ప్రార్థిస్తున్న వారిని బట్టి ప్రభుకి ఎన్నో వందనాలు. మరి ఈ దినాల్లో విశేషంగా మనం ప్రియులారా, మనం అనుదినము చేయవలసిన కొన్ని మన ఆత్మీయ జీవితంలోని కొన్ని బాధ్యతలను గురించి మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా మరి ఒక వచనాన్ని చదువుతాను, గమనించండి. సాధ్యమైన కొలది మీ బైబిల్ తీసి చూడాలని ప్రేమతో మనం చేస్తున్నాను. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. ప్రియులారా, మరి ఈ వచనంలో మనము ప్రతిదినము చేయవలసిన ఒక బాధ్యత ఏంటంటే, ప్రభు అన్నాడు, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని. మాట గమనించాలి, ప్రతిదినము సిలువనెత్తుకోవాలి. సిలువనెత్తుకోవడం అంటే ఇక్కడ అందుకే తన సిలువనెత్తుకొని ఆ మాట చూడండి. సో రెండు రకాలైన సిలువలు. ప్రభు సిలువ వేరు, అది మనందరి నిమిత్తమై మన ప్రభు ఆయన సిలువను మోసాడు. కలువరి కొండ మీద సిలువ వేయబడ్డాడు. అది మనం ఎత్తుకునేది కాదు, అది మనందరి నిమిత్తం ఆయన ఎత్తుకున్నాడు. అయితే మన పాప పరిహారం నిమిత్తమై ఆయన భరించాడు భూమి మీద. అయితే ఇప్పుడు ఆయన నిమిత్తమైన సిలువ, ఇది మన సిలువ. అంటే ఖచ్చితంగా ప్రభువుని ఎరిగిన దాన్ని బట్టి, ప్రభువుని బట్టి, లేదా ఒక నీతిగా పవిత్రంగా బ్రతికేటప్పుడు దుష్టలోకంలో ప్రతికూలత ఎదురవుతుంది, అదే సిలువ. ఇప్పుడు అంటే ఒక పవిత్రమైన వ్యక్తి దుష్టత్వం ఉన్న లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రతికూలతగానే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతికూలతే ప్రభు నిమిత్తమై నువ్వు నిష్ఠతో జీవించేటప్పుడు లోకం ఒప్పుకోదు. లోకం ఎందుకని? లోకమంతా దుష్టుని ఎందుకు పడున్నది. లోకం ఎప్పటికప్పుడు పాపానికి ఆకర్షిస్తుంది, ప్రేరేపిస్తుంది, ఒత్తిడి చేస్తుంది, నిన్ను అపవిత్రపరచాలని మరి ప్రయత్నిస్తుంది, ప్రభావం చూపిస్తుంది. సో ఈ వీటన్నిటి నుండి తప్పించుకుంటా కొంత మరి నువ్వు అప్పగించుకునే దాన్ని బట్టి జరుగుతుంది. అందుకే రోమా ఆరో అధ్యాయంలో అది పవిత్రతకే కానీ పాపానికే కానీ నువ్వు దేనికి అప్పగించుకుంటే అదే నెరవేరుస్తూ ఉంటాడు.
సో అందుకే ప్రభు నిమిత్తం జీవించాలన్నప్పుడు కొంత సిలువ సహించడం, సిలువను మరి వేయబడడం, సిలువను కోరుకోవడం, అందుకే సిలువను ఎత్తుకోవడం ఇది. కాబట్టి ప్రభు అందుకే ఎవడైనా నన్ను వెంబడింపు కోరినేలా ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని, ఎందుకంటే ప్రభు ముందే చెప్పాడు, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు లోకంలో నా నిమిత్తం మీకు శ్రమ కలుగుతున్నాడు. యోహాను సువార్త పదహారు అధ్యాయం చివరి వచనం ముప్పై మూడు వచనంలో, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యం తెచ్చు. చూసారా, లోకంలో శ్రమ ఉందని ముందే చెప్పాడు. అంతేకాదు పక్కన పదిహేనో అధ్యాయంలో కూడా లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందని చెప్పాడు. యోహాను సువార్త పదిహేను మరి పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన నేను చదువుతాను చూడండి. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకం తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు కనుక నేను మిమ్మల్ని లోకంలో ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించు. చూసారా, అందుచేతనే, ఎందుకంటే నేను ఏర్పరచుకున్నా కదా, నేను లోక సంబంధం కాదు, మీరు లోక సంబంధం కాదు. లోకం మేము ద్వేషిస్తు. చూసారా, లోకంలో శ్రమ కలుగుతున్నాడు, లోకం ద్వేషిస్తూ ముందే చెప్పాడు ప్రభు. కాబట్టి అందుకే లోకంలో ప్రభు నిమిత్తమై ఎదురయ్యే శ్రమలన్నింటిలో, పరీక్షలన్నింటిలో నువ్వు ప్రభు కొరకు నిష్ఠతో, రోషంతో, పవిత్రతతో నిలిచి ఉండడమే ఈ సిలువను ఎత్తుకోవడం. అందుకే ప్రతి దినం ఇచ్చే మన బాధ్యత అండి. ఏదో ఒకసారి ఈరోజు గెలిచాను అయిపోయింది అంటే లేదు క్రిస్టియన్ జీవితం. నువ్వు లోకం విడిచేంత వరకు, సమాధికి వెళ్ళేంత వరకు, మరి లోకం వదిలేంత వరకు దినదినము సిలువ. అందుకు అనుదినము సిలువను ఎత్తుకోవాలి. అందుకే మరి తిమోతి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనంలో పౌలు గారు కూడా ఏమంటారంటే, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదు. సహించాలి, వాటిలో కలిసిపోకూడదు. పాపం యొక్క దాడి నీ మీద నిత్యం ఉంటుంది. దుష్టుడు నరకం సాతాను కట్టబడింది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అపవాదికి మన దూతలకు సిద్ధపరచబడింది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం సాతానుకు నిర్మించబడింది. కానీ వాడు ఒక్కడే వెళ్లకుండా దేవుని స్వరూపాన్ని చేసుకున్న మానవుణ్ణి నిన్ను నన్ను నరకానికి ఈడ్చుకుపోవడానికి నిత్యం పొంచి ఉంటాడు. వాడు విసుగుపోడు, అలసిపోడు. అయితే మనం కూడా అందుకే లోకం విడిచేంత వరకు మనం ఈ సిలువను ఎత్తుకొని, ఇది నా ప్రభు నిమిత్తం, నా ప్రభు నిమిత్తం అని అన్నింటిలో దేంట్లో కలిసిపోకుండా ప్రతిష్ఠించుకొని పవిత్రతతో ప్రభు కొరకై జీవించవలసిన బద్దులమైన మరి అలాంటి మరి ఏకాగ్రతతో, ఎందుకంటే మన ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధత లేకుండా దేవుని రాజ్యం ఊహించొద్దు, మనకు కాదు.
పరిశుద్ధత కోసం క్రయం చెల్లించిన వారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. అందుకే పరలోక రాజ్యం మాటలతో కాదు అన్నారు. రక్షణ ఉచితమే, కానీ పరలోక రాజ్యం క్రయం చెల్లించాలి. ప్రభు కొరకు ప్రతిష్ఠించుకొని జీవిస్తే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. అటు కృప ప్రభు నీకు నాకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మాటలకే వందనాలు. విన్నాని బిడ్డలందరినీ కనికరించు. ప్రతి దినము తన సిలువనెత్తుకుని వెంబడించాలని చెప్పారు. మీ నిమిత్తమై కలిగే ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో గొణగక సణగక మీ వైపు చూసి వాటిల్లో కూడా ఆనందిస్తూ సహిస్తూ మరి కలిసిపోకుండా మీ కొరకు నిష్ఠతో నిలిచి విజయవంతం విజయవంతులంగా ఒక దినాన్ని మిమ్మల్ని కలుసుకుంటూ మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరు ఆడుకొరకు ఆయత్తపరచమని యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.